ఎన్నికల నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఇక కొత్త కొత్త కథలు అల్లడంలో మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా రెడీ అయి ఉన్నారు. ఆ కోవాలోనే ఈ మధ్య మన కొడాలి నానిగాడు అలియాస్ గుట్కా నానిగాడు ఈ ఒక ఫోటో పెడతాను చూడండి. ఒక చిన్న పిల్లవాడంట ఒక కుటుంబం వీడికి సమస్యలు చెప్పడానికి వస్తే ఆ పిల్లాడిని ఎత్తుకున్నాడంట. ఆయన భుజం మీద నిద్రపోయాడంట. నాకు తెలిసి వాడు నీ భుజం మీద నిద్రపోయింది నువ్వు జో కొడితే కాదు, నీ గుట్కా కంపుకి వాడు సొమ్మసిల్లి పడిపోయి ఉంటాడు. నీ నోట్లో నుంచి ఆ ఏదైనా ఒక మంచి పదం వచ్చుద్దా? నువ్వు లాలిపాట పాడాల్సిందిరా. మామూలుగా అయితే అందరూ జో అచ్యుతానంద జో జో ముకుంద అని పాడతారు. అదే నువ్వు పాడమన్నావు అనుకో, వాడమ్మ మొగుడెవడు, నీ అమ్మ మొగుడెవడు, నాయమ్మ మొగుడెవడు, ఎవడమ్మ మొగుడు, ఎవడికమ్మ మొగుడు అని చెప్పేసి నువ్వు లాలిపాట పాడాల్సింది, బూతుపాట. ఒరే మన మన ఏసానికి మన కటౌట్కి తగ్గట్టు పనులు మనం చెయ్యాలి. ఊరికే సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని చెప్పేసి నేను ఏది పెడితే అది అయిపోతుందని చెప్పి ఎర్రి ఊకా వేషాలు వేయకూడదు. అంబేద్కర్ గారు కానీ సారీ కలాం గారు కథలు కనమన్నాడు, కథలు మింగమనలేదు. కాబట్టి నువ్వు నీ దగ్గర చంటి పిల్లలు పడుకుంటారు, శ్మశానంలో క్షుద్ర పూజలు చేసేవాడు అఘోరాల లెక్కన ఉంటావు. నీ దగ్గర పిల్లలు నిన్ను చూస్తే దడుచుకొని నిద్రపో దడుచుకొని ఉంటారు తప్ప నుంచి పడుకొని నిద్రపోరురా. కూసంత ఎన్నికల స్టంట్ తగ్గించేసి మామూలుగా పనిచేయి నానా. కథల దెంగు, కథలు మింగకు, అర్థమైందా? ఏమి వేస్తున్నావురా ఎలివేషన్స్, మామూలుగా లేదు. ఆ నాయకుడేమో నేను అర్జునుణ్ణి అభిమన్యుని కాదు కుట్రలకు బలవని అంటాడు. ఆయనకు చరిత్ర తెలియదు. కురుక్షేత్రం జరిగే నాటికి కౌరవులరా నాయన అధికారంలో ఉంది, పాండవులు వనవాసంలో చేశారు. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకుండా ఈ లెక్కలో చూస్తే నువ్వు అర్జునుడివి కాదు, అభిమన్యుడివి కాదు, కౌరవుడివి, దుర్యోధనుడివి. మడుగులో దాంకున్నా నువ్వు చేయాల్సినవన్నీ తప్పులు చేశావు. నిన్ను ఎట్లాగైతే భీముడు గదలతోటి వధించాడో అలాగే ప్రజలు కూడా అదే విధంగా నిన్ను ప్రజాస్వామ్యంలో ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ముందు బయటకు వచ్చి ఒక మాట చెప్పేటప్పుడు అరే నేను చరిత్ర ఎలాగో తెలియదు నీకు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, అదన్నా దృష్టిలో పెట్టుకొని చెప్పాల్సింది బాగుంటుంది. ఎవరికి తగ్గట్టు వాడి రేంజ్లో హైలైట్ రేంజ్లో పనిచేస్తున్నారు. కథలు మాత్రం మామూలుగా ఇట్లా అభివృద్ధి ఎక్కడా చేయలేదు, కానీ ఇట్లాంటి కన్నింగ్ కథలు మాత్రం బాగా దెంగుతున్నారు. చల్ చూద్దాం రేపు ఎట్లా ఎలక్షన్స్ ఏమవుతాయో చూద్దాం. ప్రజలు ఈసారి సిద్ధంగా ఉన్నారు. సైకిల్ తొక్కుదాం, సైకోని తొక్కుదామని సిద్ధంగా ఉన్నారు. ఆ నాకు మా అందరి కోరిక ఒకటే, ఈ గుడివాడలో ఈ గుట్కా గాన్ని మాత్రం పిచ్చి పిచ్చిగా ఓడియాలయ్యా, ఇదే మా కోరిక. మామూలుగా లేవు. రాజమౌళికి లేకపోతే బోయపాటి శ్రీనుకి చూపిస్తే ఈ దెబ్బకి అసలు వాళ్ళు సినిమాలు తీయటం కూడా మానేస్తారు. ఎక్కడి నుంచి వస్తాయిరా మీకు ఈ ఐడియాలన్నీ? అన్నీ ఫోర్ ట్వంటీ ఐడియాస్ వస్తాయి మీకు. ఏరా గుట్కా, ఎలా వస్తాయి నీకు ఈ ఐడియాలు? చూపిస్తా. అసలు ఆ బొమ్మ చూడండి ఎంత బాగుందో. ఆ నిద్రపోతున్నాడో శాశ్వతంగా ఎట్లా ఉన్నాడో చూడాలి ఆ పిల్లాడిని. ఈ గుట్కా దెబ్బకు సొమ్మజిల్లి పడిపోయి ఉంటాడు ఆడు పిల్లాడు. కాబట్టి కొద్దిగా తగ్గించు ఎలివేషన్స్.